Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం వీడియో అండి, చూడండి ఫ్రెండ్స్. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంచనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా. పంచనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మకర జ్యోతి సంబరాల్లో సేవలు పూజలు చేయంగా ముసిముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. శివ శివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ. పార్వతీపుత్రుడవు గణనాథ నీవు పరమ పవిత్రుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ. గరిక పూలు తెచ్చినాము గణనాథ నిన్ను కోరి కొలిచినామయ్య గణనాథ. గరిక పూలు తెచ్చినాము గణనాథ నిన్ను కోరి కొలిచినామయ్య గణనాథ. పువ్వులెన్నో తెచ్చినాము గణనాథ నీకు హారాలెన్నో వేసినాము గణనాథ. పువ్వులెన్నో తెచ్చినాము గణనాథ నీకు హారాలెన్నో వేసినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ. ఉండ్రాళ్ళ పాయసం గణనాథ నీకు ప్రేమతో తెచ్చాము గణనాథ. లడ్డు మీద లడ్డు పెడితే గణనాథ నువ్వు తినకపోతే ఒట్టు పెడతా గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ. గజానన సాయి గజానన గౌరీ నందన గజానన. గజానన సాయి గజానన గౌరీ నందన గజానన. మూషిక వాహన గజానన మునిజన వందిత గజానన. మోదక హస్త గజానన పాహి మాం ప్రభో గజానన.
గజానన సాయి గజానన గౌరీ నందన గజానన సిద్ధి వినాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన విఘ్న వినాశక గజానన పాహి మాం ప్రభో గజానన. గజానన సాయి గజానన గౌరీ నందన గజానన పావన చరణ గజానన పన్నగభూషణ గజానన పరమదయాలో గజానన పాహి మాం ప్రభో గజానన. గజానన సాయి గజానన గౌరీ నందన గజానన. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.